జోహార్ ఉయిక సంజీవ్ దాదా. अमर है ఉయిక సంజీవ్ దాదా. కొనసాగిద్దాం ఉయిక సంజీవ్ దాదా ఆశయాలను. కొనసాగిద్దాం ఉయిక సంజీవ్ దాదా ఆశయాలను.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఆదివాసీ హక్కుల కోసం, ఆదివాసు సంస్కృతి సాంప్రదాయాల కోసం, వాటి పరిరక్షణ కోసం నిరంతరం నిస్వార్థంగా పోరాటం చేసినటువంటి క్రీస్తే ఉయిక సంజీవ్ గారు చనిపోవడం చాలా ఆదివాసీ సమాజానికి చాలా బాధాకరణ బాధాకరమైన విషయం. ఇలాంటి నిస్వార్థంగా చేసే ఉద్యమకారులు మా సమాజంలో వందకి ఇద్దరు ముగ్గురే గుర్తు వస్తారు కాబట్టి తప్పకుండా ఈ సిడం శంభు ఆశయాలను, వారి యొక్క ఆశయాలను మేము ఒక వాళ్ళ శిశువులుగా మేము శిశువులుగా భావించి వారు ఒక ఇక్కడ వరకు తీసుకొచ్చిన ఉద్యమాన్ని తప్పకుండా ఆదివాసీ సమాజానికి చైతన్య ప్రజ చైతన్య చైతన్య పరుస్తూనే ప్రతి గ్రామ గ్రామన ఆదివాసీ ఆదివాసులకు ఏవైతే మా హక్కులు చట్టాలు ఉన్నాయో వాటికి రక్షణగా మేము తప్పకుండా ప్రతి గ్రామాలలో వెళ్ళి మేము ఉయిక సంజీవ్ గారి గారిని ఆదర్శంగా తీసుకొని, సిడం శంభు ఉయిక సం సంజీవ్ గారికి ఆదర్శంగా తీసుకొని వాళ్ళకు ఇప్పుడు మేము ఉద్యమాలు కూడా చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ నేటి ఉట్నూరు కార్యక్రమానికి ఉట్నూరు కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర నాయకులు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నా నేను నాతో నన్నిటు నేను అన్ని వేళలా నేను తోడుగుంటున్నటువంటి ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ గారికి ప్రత్యేకంగా మా తుడుందెబ్బ మా తుడుందెబ్బ ఆధ్వర్యంలో మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సభ కార్యక్రమ నిర్వాహకులుగా మాకు కొనసాగించిండు కాబట్టి తప్పకుండా రాను రాను రోజులలో ఆదివాసులకు ఎలాంటి సంజీవ్ గారు చేసినటువంటి ఉద్యమ ఉద్యమ కార్యాచరణ అలాగే మా రో ఆదివాసులకు రాను రాను రోజుల్లో మాకు చాలా కష్టమవుతుంది కాబట్టి సంజీవ్ గారి నడకతో మేము తప్పకుండా ఆదివాసీ సమాజం కోసం మాకు చేదుడు వాదుకుంటూ మేము మాకు తోచినంత వరకు మేము ఉద్యమాలు చేస్తూ స్వచ్ఛందంగా నిస్వార్థంగా సేవా కార్యక్రమాలను మేము పాల్గొంటాం. అదే అందుకనే ఈరోజు ఈ ఆదివాసీ సమాజంలోనే ఆదివాసీ హక్కుల పోరాట సమ ఆదివాసీ హక్కుల పోరాట సమితిలోనే మొట్టమొదటిసారి ఈ యొక్క సంస్మరణ సభ అనుకుంటున్న మాకు తెలిసే విషయం అయితే, ఎందుకంటే ఇలాంటి సంస్మరణ సభ మేము ఇప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం మేము ఇది ఇక్కడ మా ఆదివాసీ తుడుందెబ్బ ఉద్యమ నాయకులు సంస్మరణ సభ ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇలాంటి ఆదివాసీ సమాజంలో ఉద్యమం చేస్తూ మరణిస్తే ఇలాంటి సంస్మరణ చెందితే వాళ్ళ కుటుంబం వాళ్ళన్న సంతోషిస్తారు. కాబట్టి ఇవాళ సంజీవ్ గారు ఇంత చక్కగా ఉంటూ మనతోనే ఉంటూ వాళ్ళు ఇట్లా అమరులైంది కాబట్టి వాళ్ళకి ఘన నిలిపి నివాళులర్పించడం జరిగింది. మొత్తము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ఆదిలాబాద్ జిల్లాలో వివిధ జిల్లాల నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి తప్పకుండా వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా సంతోష వ్యక్తం చేసిండ్రు. మా మా ఇంట్లో కుటుంబం ఒక మరణించిండు, సమాజం కోసం చేసిండు అని వాళ్ళు చాలా సంతోష వ్యక్తం చేసిండ్రు. ఆ సిడం శంభు అటు సిడం శంభు గారు మరి ఇంకా సంజీవ్ గారు వాళ్ళ కుటుంబాలకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఎల్లవేళగా వాళ్ళకు మద్దతు ఉంటుంది. ఏం ఏం సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.